కీర్తన గ్రంథము 127వ అధ్యాయం. 127వ అధ్యాయం. దయచేసి 3వ వచనాన్ని 4వ వచనాన్ని అందరూ కలిసి చదువుకుందాం. కీర్తన 127 3వ వచనము 4వ వచనం. దయచేసి అందరు తీయండి, బైబిల్ తీయండి, చదవచ్చిన అందరు కూడా చదవండి. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భబలము ఆయనిచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతుల్లోని బాణము వంటి వారు. ప్రార్థన చేస్తాం, మోకరించండి. పరలోకముందున్న తండ్రి యేసు ప్రభువా, మీ పాదములకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నా. కనికరిగల మా దేవా, మహాగణుడ, మహోన్నతుడ, మీ ఘనమైన నామమును బట్టి మీ స్తోత్రములు. సత్య దేవుడవు, మహామహిమలో నిరంతరం నిత్యము దూతల చేత ఆరాధించబడే దేవుడవు, స్తోత్రములు. సర్వమానవాళి యొక్క రక్షణ కొరకై ఈ లోకమునకు వచ్చి కల్వరి సిలువలో మీ రక్తమును కార్చి మీరు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినారు. మీ ప్రేమ కొరకై స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. చేరువచ్చిన నీ బిడ్డల బట్టి మీ స్తోత్రములు. వెలుపట నిత్య సత్యవాక్యమును వింటుండగా అనేక మంది జీవితాల్లో దేవా మీ కార్యమును జరిగించండి, మీరు దర్శించండి. మీ కృపను కోరుతూ వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చోండి. శబ్దం వస్తుంది, అడ్డమంతా తీసేసండి.
వాళ్ళకి వినపడట్లేదండి, వినపడట్లేదండి లోపల.
వాక్యం వినబట్టలేదా?
ఇక్కడికి రమ్మని.
తీసేసానండి అది. ఇక్కడ క్లాస్ కాలింది. కీర్తన గ్రంథము 127 అధ్యాయంలో 3వ వచనం మనం చూస్తే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. చాలు. దేవుని యొక్క గ్రంథాన్ని మనం పరిశీలించినట్లుగానైతే దేవాది దేవుడు భూమి మీద మానవునికి ఆయన ఆశీర్వాదములు అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు, క్షేమాన్ని అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు, దీవెనను అనుగ్రహించేవాడుగా ఉన్నాడు, కృపను అనుగ్రహించేవాడుగా ఉన్నాడు, రక్షణను అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఆయన క్షేమమును అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. కనుక ఇక్కడ ఒక మాట మనం గమనించాలి, కుమారులు యెహోవా అనుగ్రహించు చాలు. కనుక దేవుడు ఎవరంటే అనుగ్రహించేటువంటి దేవుడు ఆయన. ఎవరు? అనుగ్రహించేటువంటి దేవుడు ఆయన. మనం అడిగినప్పుడు, ఆయన మీద మనం ఆధారపడినప్పుడు, ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన సహాయాన్ని మనం కోరుకున్నప్పుడు ఆ ప్రభు మనల్ని ఏం చేస్తాడంటే ఆయన అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడతాడు. ఆదికాండం 4వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం, మొదటి వచనం. ఆదికాండం 4వ అధ్యాయంలో అంటది, యెహోవా నాకు ఏం చేస్తున్నాడంట? యెహోవా దయలో నేను ఒక కుమారుణ్ణి సంపాదించుకున్నాను. ఎంత మంచి మాట చూడండి. ఎవరి దయమా? దేవుని దయవలన సంపాదించుకున్నాం కదా. చాలా చక్కని మాట రాయబడింది ఆదికాండం 4వ అధ్యాయం 1వ వచనంలో, యెహోవా దయవలన నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నా. లోకంలో చాలామంది అంటుంటారనమాట, నేను సంపాదించుకున్నా, నేను సంపాదించుకున్నా అని చెప్పేసి. మనం చూస్తాం కదా, ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకున్నాడు. అన్నీ సంపాదించుకున్నాడు, సమృద్ధిగా ఉన్నాయి, ఏది కొరత లేదు. కానీ ఎవరు సంపాదించుకోలే? ఎవరు సంపాదించుకోలే చెప్పండి? యేసు ప్రభువుని సంపాదించుకోలే. గీతమ్మక్క ఎవరిని సంపాదించుకోలే? మనం ఎన్ని సంపాదించుకున్నా కూడా అవన్నీ మనల్ని పరలోకానికి తీసుకెళ్ళవు. అవి ఎవరైనా కానీ ఏదైనా కానీ అవి ఏ స్థితిగతులైనా కానీ మనల్ని పరలోకం తీసుకెళ్ళవు. కనుక పరలోకానికి మనల్ని ప్రభు తీసుకెళ్ళాలంటే మనం ప్రభువును సంపాదించుకోవాలా, అనగా మనం ప్రభువును కలిగి ఉండాలి. మనం ప్రభువును ఎరగలిగితే దేవుని యొక్క నిత్య రాజ్యాన్ని మనం పొందుకుంటాం. అది గొప్ప ఉన్నతమైనటువంటి సంగతి. మూడోది చూద్దాం ఒక మాట, మొదటి సమూయేలు గ్రంథము చూడండి. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 20 వచనం. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనం.
గనుక హన్నా గర్భం ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకుని వానికి అని పేరు పెట్టెను.
హన్నా నిండినప్పుడు మొరుక్కుకొని వీనిని అడిగితే అనుకొని చాలు. కనుక హన్న ఏం చేసిందంట? వీనిని అడిగి తిని అనుకొని వానికి ఏం పెట్టిందంట?
అడిగి సమూయేలు.
సమూయేలు అని పేరు పెట్టింది. ఎంత మంచి మాట చూడండి. కనుక హన్న అడిగింది. అడిగింటే హన్నకి ఎవరిని ఇచ్చినాడు దేవుడు? కుమారుని ఇచ్చినాడు. ఇంకొక మాట కూడా రాయబడింది 27 వచనంలో. 27 వచనం, మొదటి అధ్యాయం 27 వచనం.
బిడ్డను దయచేయమని
ఈ బిడ్డను దయచేయమని
యెహోవాతో నేను చేసిన మనవిని
యెహోవాతో నేను చేసిన మనవిని
ఆయన నాకు అనుగ్రహించెను.
చాలు. ఏం చేస్తాడంట ఆయన? ఆయన నాకు అనుగ్రహించెను. ఎంత మంచి మాట అండి. హన్న ఏమంటుంది? ఆయన నాకు అనుగ్రహించెను. కనుక ప్రభు ఎవరంటే అనుగ్రహించేటువంటి వాడు. ప్రభు ఎవరంటే దయచేసేటువంటి వాడు. దయచేసి ఈ విషయాన్ని మనం ఏమాత్రం కూడా మనము మర్చిపోకూడదు. కనుక వీరు ఎరిగినారు. ఎరిగిన కారణాన్ని బట్టి వారు మాట్లాడగలుగుతున్నారు. దేవుడు నాకు అనుగ్రహించినాడు, దేవుని దయలో నేను పొందుకున్నాను అని చెప్పేసేసి. ఇది మనం ఎరగాల. ఎరిగితే మనం ఏం చేస్తాము? చెప్పగలుగుతాం. ఎరిగితే మనం చెప్పగలుగుతాం. యోహాను సువార్త రండి, 6వ అధ్యాయము 68 వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయము 68 వచనం.
సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము?
సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళుదుము?
నీవే నిత్య జీవపు మాటలు గలవాడు.
నీవే నిత్య జీవ మాటలు గలవాడు. చాలు. సీమోను పేతురు ఏమెరిగినాడు? యేసు ప్రభువాన్ని ఏమెరిగినాడు? నీవే నిత్య జీవపు మాటలు గలవాడు. కానీ ఎరిగితే మనం చెప్పగలుగుతాం. ఏమని చెప్పగలుగుతాం? దయగలవాడని, ప్రేమ గలవాడని, నిత్య జీవపు మాటలు గలవాడని మనం చెప్పగలుగుతాం. అన్న ఎరిగింది నాకు అనుగ్రహించినాడని. అవ ఎరిగింది దేవుని దయలో నేను ఒక కుమార్ని సంపాదించుకున్నానని చెప్పేసి చెప్పగలుగుతున్నారు. కనుక సీమోను పేతురు ఏమంటున్నాడంటే, ప్రభువా, నీ యొద్ద నుండి మేము ఎక్కడికి వెళ్ళదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. బా, ఆయన మాటలు ఎక్కడ తీసుకెళ్తాయంట? నిత్య జీవాన్ని తీసుకెళ్తాయి. ఎక్కడికి? నిత్య జీవానికి. కనుక ప్రభు ఏమన్నాడు? యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో, నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును.
ఎంత మంచి మాట అండి. కనుక ఎక్కడికి మార్గము? నిత్య జీవానికి మార్గం, పరలోకానికి మార్గం యేసుక్రీస్తు ప్రభువారు. అది సీమోను పేతురు ఎరిగినాడు. నీవే నిత్య జీవ మాటలు గలవాడవు. ఎంత మంచి మాట అండి. కనుక ఆయన మాటలు ఎలాంటివంటే నిత్య జీవానికి నడిపించేటువంటి మాటలు. ఆ ప్రభు మనల్ని నిత్య జీవానికి నడిపించేటువంటి దేవుడు ఆయన. కనుక ఈ లోకమంతా అశాశ్వతమైనది. లోకంలో ఏదున్నా, ఎన్నున్నా, ఎన్ని స్థితిగతులు కలిగి ఉన్నా ఒక దినాన మనం వీటన్నిటిని కూడా ఏం చేయాలా? మూట కట్టుకొని పోతామా? ఏమక మూట కట్టుకొని పోతామా? ఉన్నటువంటివి ఏమి కూడా తీసుకుపో, అవునా? కనుక నిత్య జీవపు మాటలు గల యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆ నిత్యత్వాన్ని మనం పొందుకుంటాం.
నిత్య రాజ్యాన్ని మనం పొందుకుంటాం. ఈ లోకమంతా కూడా అశాశ్వతమైనది, శాశ్వతమైనది పరలోకం ఉంది. కనుక పరలోకానికి యేసుప్రభు మార్గమని దైవ గ్రంథము బైబిల్ తెలియజేస్తుంది. కనుక ఆయన నిత్య జీవము మాటలు గలవాడంట. ఎంత మంచి మాట. ఇక్కడ ఒక మాట ఉంది, యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనం.
అద్వితీయ సత్యదేవుడైన నిన్ను
అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును
నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగు
నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే.
నిత్యజీవం.
ఎంత మంచి మాట అండి. యేసుక్రీస్తుని ఎరుగుతే ఏమొస్తుందంట? నిత్య జీవం. అనగా నిరంతరం నిత్యత్వంలో సదాకాలం మనం జీవించవచ్చు యేసుక్రీస్తుని ఎరుగుతే. ఏమని ఎరగాల మనము? ఏమని ఎరగాల? యేసయ్య నా కొరకు లోకానికి వచ్చినాడు, నన్ను ప్రేమించి నా పాపల కొరకే రక్తము కార్చినాడు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినది ఎరగాల. రెండోదిగా నేను పాపినని ఎరగాల, పాపనుకు జీతం మరణమని ఎరగాల, పాప నుంచి విడిపించబడితే పరలోకముందని ఎరగాల. కనుక వాక్యం చెప్పే మాట ఏంటంటే యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. ఎంత మంచి మాట అండి. కనుక ఎరిగినారా యేసయ్య నిత్య జీవ మాటలు గలవాడని, యేసయ్య పరలోకానికి మార్గమని, యేసయ్య మన కొరకు లోకానికి వచ్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడని ఎరిగినామా? లేకపోతే ఈయన కూడా అందరిలో ఒకడులే అని చెప్పేసి ఎరుగుతున్నామా? ఈయన మహాత్మ్యము గల మహారాజు, భూమి ఆకాశం కలిగేసేటువంటి దేవుడు, ఈయన ఆద్యంతం లేని దేవుడు, అల్ఫా ఓమేగా, సర్వమానవాళి కొరకు రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు. ఈ ఉన్నతమైన ప్రేమ ఈ రాత్రి నీ దగ్గరకు వస్తుంది. ఎంత ఉన్నతమైన ప్రేమ! ఎందు నిమిత్తమై? నువ్వు నిత్య జీవాన్ని పొందుకోవాలని. ఏమర్థమవుతుందా? ఏం పొందుకోవాలని? నిత్య జీవాన్ని పొందుకోవాలని. ఆ నిత్యత్వం నువ్వు సంపాదించుకోవాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కనుక నిత్య జీవ మాటలు గలవాడు యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవము. ఎంత మంచి మాట అండి. నిత్యత్వములో సదాకాలము నువ్వు నేను ఉండాలని ఆయన పరలోకముదలు భూలోకానికి వచ్చి మన కొరకే తన ప్రాణమును పెడుతూ వచ్చినాడు. అంతగా ప్రేమించినాడు మనల్ని. ఎంత ఉన్నతమైన ప్రేమ. రెండు రాళ్ళ గ్రంథంలో ఒక మాట మనం చూస్తాం. రెండు రాళ్ళ గ్రంథము 5వ అధ్యాయం 15 వచనం. రాజుల రెండో గ్రంథము.
అప్పుడతడు తన పనివారితో కూడా దైవజనుల దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి చిత్తగించుము, ఇశ్రాయేలులో నున్న దేవుడు తప్ప లోకమంతటి యందును మరి యొక్క దేవుడు లేడని నేను ఎరుగుదును.
అప్పుడు అతడు పనివారంతో కూడా తిరిగి వచ్చి అతని ముందర నిలిచి చిత్తగించుము, ఇశ్రాయేలులో నున్న లోకమంతటి ఎందును. అబ్బా, ఎవరు ఎరిగినారంట? నయమాను ఎరిగినాడు.
సిరియా.
సిరియా దేశపు రాజు నయమాను.
ఎవరైనా నయమాను ఎరిగినాడు. చూడండి, బాగుపడినాడు. బాగుపడిన తర్వాత అంటున్నాడు, ఆయన నిత్య జీవమోటలు గలవాడు, ఆయన పరలోకానికి మార్గమనేటువంటి వాడు అనేటువంటిది. కనుక ఎరగాలంటే నువ్వు చదవాలా, దైవ గ్రంథాన్ని చదవాలా. ఎరగాలంటే నువ్వు వాక్యాన్ని వినాలా. ఎరగాలంటే వాక్యం దగ్గరికి రావాలా, వాక్యాన్ని అంతరంగంలో తీసుకోవాలా. నిత్యత్వాన్ని నువ్వు పొందుకుంటావు. నిత్యత్వం సదాకాలం ప్రభుత్వం ఆనందించేది, ఆకలి దప్పులేని రాజ్యము, ఆ గొప్ప ఉన్నతమైనటువంటి స్థానం నీకు నాకు ఇవ్వడ కొరకై ఆయన పరలోకం వదిలి ఎక్కడికి వచ్చినాడు? భూలోకానికి వచ్చి ఎంతకాలం జీవించినాడు?
33.
33.5 సంవత్సరములు. 33.5 సంవత్సరములు నీ కొరకై నా కొరకై పరిశుద్ధంగా, పాపం లేనివాడుగా, లోకం లేనివాడుగా, మరణం లేనివాడుగా జీవించినాడు. కనుక నీ నా పాపముల కొరకై ఆయన కలవరి శిలువలో ఎన్ని గాయములు పొందినాడు? పంచగాయములు పొందినాడు. రక్తమంతా కూడా చిందించినాడు. అంతగా మనల్ని ప్రేమించినాడు. ఈ రాత్రి ప్రశ్న, ఆ ప్రభువును ప్రేమిస్తున్నావా? ఆ ప్రభు మాటలు వినగలుగుతున్నావా? ఆయన నిత్య జీవం మాటలు వాడిని నువ్వు గ్రహించగలుగుతున్నావా? యేసుక్రీస్తుని ఎరుగుట నిత్య జీవం చెప్పేసి నువ్వు తెలుసుకున్నావా? ప్రియులరా, దైవగ్రంథం శ్రేష్టమైనటువంటిది. దేవుడు మనతో మాట్లాడతాడు. మన స్థితిని చూయించి ఆయన ఏం చేస్తాడంటే ఆయన ఒప్పింపచేసేటువంటి దేవుడు, ఆయన ఒప్పింపజేసే దేవుడు ఆయన. కనుక మనం చూసిన మాట ఏంటిదంటే 127 కీర్తనలో అనగా 3వ వచనంలో యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. కనుక ఆయన అనుగ్రహిస్తాడు, కుమారులు అనుగ్రహిస్తాడు, కుమార్తెలు అనుగ్రహిస్తాడు, ఇంకా ఆస్తులు, అంతస్తులు, ఆశీర్వాదాలు, క్షేమము, మేలు అనుగ్రహిస్తాడు, కృపను అనుగ్రహిస్తాడు, రక్షణ అనుగ్రహిస్తాడు, నిత్యత్వాన్ని కూడా ఆయన ఇవ్వటానికి ఆయన ఇష్టపడతాడు. ఆయనను మనం ఎరగాల. ఆ సత్యాన్ని రాత్రి మనం తెలుసుకోవాలి. రండి, ఆదికాండము 28వ అధ్యాయం. ఆదికాండం 28వ అధ్యాయం 4వ వచనం చూడండి.
ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకు అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదములు దయచేయును గాక అని అతనిని
ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకు అబ్రహామునకు అనుగ్రహించిన చాలు. అబ్రహాముకి ఏమి అనుగ్రహించినాడంట?
ఆశీర్వాదం.
ఆశీర్వాదములు అనుగ్రహించినాడు. ఎంత మంచి మాట అండి. ఏమాదమన్నా అబ్రహాముకి ఏమి అనుగ్రహించినాడు? ఆశీర్వాదములు అనుగ్రహించినాడు. కనుక ఎందుకు అనుగ్రహించినాడు ఆశీర్వాదం అబ్రహాముకి? ఎందుకు అనుగ్రహించినాడు? ఆశీర్వాదములు మనకు అనుగ్రహించినంటే మన జీవితంలో కొన్ని లక్షణాలు కనపడాల. అర్థమవుతున్నాయా? ఆశీర్వాదములు నువ్వు నేను పొందుకోవాలంటే ఊరికనే మనం పొందుకోలేం.
ఆయనకు ఇష్టమైనటువంటి జీవితమును ఎప్పుడైతే జీవించగలుగుతామో ఆయన మనకు ఇవ్వటానికి ఆయన ఇష్టపడతాడు. అది నేర్చుకోవాలి. అనేకసార్లు మనం ప్రార్థన చేస్తుంటాం, ప్రభువా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, నా పిల్లల్ని దీవించని. మంచిదే. కనుక ప్రభు మనల్ని ఆశీర్వదించాలంటే కొన్ని లక్షణాలు మన జీవితంలో ఉండాల. అప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకు ఆశీర్వదించాడు అబ్రహాముని? ఎందుకు అంతగా దీవించాడు అబ్రహాముని అని అంటే అబ్రహాములో కొన్ని సంగతులు ఉన్నాయి, చూద్దాం రండి. మొట్టమొదటిది యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. చాలు. కనుక ఎందుకు అబ్రహామును ఆశీర్వదించినాడు దేవుడు? అబ్రహాము ఈ దేవుని ఏం చేస్తాడంట? నమ్మినాడు. అర్థమవుతుందా? ఏమా, ఎందుకు అబ్రహామును ఆశీర్వదించినాడు దేవుడు? అబ్రహాం ఏం చేసినాడు? దేవుని నమ్మినాడు. నమ్మినాడు, అది అతనికి నీతిగా ఎంచబడెను. కనుక దేవుడు నిన్ను ఆశీర్వదించినాడు, నువ్వేం చేయాలా? దేవుణ్ణి నమ్మాలి. అబ్రహామును దీవించడానికి కారణం ఏంటిదంటే అబ్రహాం దేవుణ్ణి ఏం చేసినాడు? నమ్మినాడు. ఎందుకు ఏమని నమ్మినాడు? నిత్య జీవ మాటలు గలవాడని నమ్మినాడు. ఆయన పరలోకానికి మార్గమని నమ్మినాడు. ఆయన నా కొరకు లోకానికి వచ్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచని నమ్మినాడు. నమ్ముతున్నావా? కనుక ప్రభు నిన్ను దీవించాలంటే, ప్రభు నిన్ను వర్ధిల్లింప చేయాలంటే, ప్రభు నీ కుటుంబంలో శాంతిని సమాధానమును అనుగ్రహించాలంటే నువ్వు యేసుని ఏం చేయాలా? నమ్మాలి. నమ్మిన వారిని దేవుడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించినాడు కదా, కనుక మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. నమ్మాల, హృదయపూర్వకంగా నమ్మాలి. ఏదో పై పై కాదు, ఏదో అవసరానికి కాదు, అక్కరికి కాదు. నా కొరకు యేసు ఈ లోకానికి వచ్చినాడు, చనిపోయినాడు, సమాధి చేయబడి తిరిగి లేచినాడు అని చెప్పేసి హృదయం మారను ఎరగలిగితే యేసయ్య నిన్నేం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. కనుక అబ్రహాము దీవించడానికి కారణం ఏంటంటే ఆయన నమ్మినాడు. రెండోది చూద్దాం రండి. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయం. అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 8వ వచనం.
అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి బయలు వెళ్ళెను.
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను.
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరగకయే అంటే అందులో మనకు కనబడుతున్న మాట ఏంటిది? అబ్రహాము దేవునికి ఏం చేసినాడంట? లోబడినాడు. ఏం చేసినాడంట? లోబడినాడు. లోబడుతున్నామా మన దేవునికి? విధేయత చూపిస్తున్నామా దేవునికి? దేవుడు అంటే మనకు భయం ఉందా? భక్తి ఉంది, ఏ భక్తి ఆ భక్తి తెలియదు. అవునమ్మా, భక్తి ఉంది, ఏ భక్తిో తెలియదు. అది అబ్రహాం భక్తి నిజమైన భక్తి. అబ్రహాం దేవునికి ఏం చేసినాడంట? లోబడినాడు. నీ చిత్తము ప్రభా అన్నాడు. నువ్వేం చెప్తే నేను అది చేస్తానన్నాడు. ఏమాత్రం కూడా అబ్రహాం వెనుక తీయలేదు. దేవుడు మాట్లాడినప్పుడు, దేవుడు పిలిచినప్పుడు, దేవుడు దర్శించినప్పుడు శిరస ఆయనకు తను తాను అప్పగించుకున్నాడు. కనుక అబ్రహామును దేవుడు ఏం చేస్తున్నాడు? ఆశీర్వదించినాడు. కనుక నువ్వు దీవించబడాలా, నీ సంతతి దీవించబడాలా, నీ కుటుంబం దీవించబడాలా అంటే అబ్రహాం వలె మనం ఏం చేయాలా? మొట్టమొదటిగా చూస్తే నమ్మాలా. రెండోదిగా ఏం చేయాలా? లోబడాలా. ప్రభా నేను ఉన్నా అని చెప్పేసి లోబడాలా. ఎంతగానో ప్రభువుకు లోబడతావో అంతగా నిన్ను దీవించడానికి ఆయన ఇష్టపడతాడు. అబ్రహామును అంతగా దీవించిన కానీ ఏంటంటే లోబడినాడు, మారు మాట్లాడలేదు, అంతగా విధేయత చూపించినాడు. ఎక్కడికి వెళ్ళమంటే ఎక్కడికి, ఏది చేయమంటే అది, ఏది ఇవ్వమంటే అది ఇవ్వటానికి అబ్రహాం పూనుకున్నాడు. అందును బట్టి దేవుడు అబ్రహామును దీవించడానికి ఇష్టమన్నాడు. ఈ మాటను బట్టి ఒక మాట జ్ఞాపకం వస్తుంది. ఆదికాండము 22వ అధ్యాయం, 22వ అధ్యాయం, 22వ అధ్యాయం చూడండి. ఒక మాట చూడండి, ఎన్నో వచ్చినాము? 16 వచ్చిన చూడండి.
నీకు
నీవు నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని ఇయ్య వెనదీయక
ఒక్కడై ఉన్న వెనుతీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలెను సముద్ర తీరమందలి
ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను, సముద్ర తీరమందలి ఇసుక రేణువు వలెను, ఇసుక వలెను నీ
కావాలండి
నీ సంతానం నిశ్చయముగా.
సంతానం విస్తారి.
విస్తరింపజేసి
బా, ఎంత మంచి మాట అండి. ఎందుకు? దేవునికి లోబడినాడు, దేవుని మాట విన్నాడు. ఇందుకు నేను నిన్నేం చేస్తున్నా? ఆశీర్వదిస్తున్నా. కనుక దేవుడు మనల్ని దీవించాలంటే మనం దేవునికి విధేయత చూపించాలి, దేవునికి మనం లోబడాలి. అర్థమవుతుంది అదమన్నా? దేవునికి ఏం చేయాలి? మనము లోబడాలి. దేవునికి ఎంతగా లోబడతామో మనము మనల్ని అంతగా దీవిస్తాడు. ఆయన బలిష్టమైన చేతుల కింద మనం ఏం కావాలంట? అణిగి మణిగి ఉండాలి. ఏం కావాలా? అణిగి మణిగి. ఎంతగా మనము విధేయత చూస్తామో, ఎంతగా లోబడతామో ఆ కుటుంబము, ఆ జీవితము బహుగా దీవించబడుతుంది. ఆ కుటుంబాన్ని దేవుడు బహుగా ఆయన వర్ధిల్లింప చేయగలుగుతాడు. ఆ సంగతిని మర్చిపోకాకండి. ఎన్నో చూసినా మనము రెండోది, మూడోది చూద్దాం రండి. హెబ్రీ రాసిన పత్రిక 7వ అధ్యాయం, 7వ అధ్యాయము 4 వచనం. 7వ అధ్యాయము 4 వచనం.
ఇతడెంత ఘనుడో చూడుడి.
ఇతడు ఎంత ఘనుడో చూడుడి.
మూలపురుషుడైన అబ్రహాము
మూల పురుషుడైన అబ్రహాము
అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో 10వ వంతు ఇచ్చాను.
శ్రేష్టమైన వస్తువుల్లో 10వ వంతు చాలు. అబ్రహాముకున్న మూడో లక్షణం ఏంటిది?
10వ వంతు
10వ వంతు అంటే ఏంటిది? దశమ భాగము దేవునికి ఇచ్చేవాడు. చూడండి, కనుకనే దేవుడు ఏం చేస్తున్నాడు?
ఆశీర్వదించు.
మనం ఎక్కడ చూస్తాం దాని సంగతిని? మలాకి గ్రంథమా? చూడండి, చాలా శ్రేష్టమైన మాట రాయబడింది. మలాకి గ్రంథం, మలాకి గ్రంథములు అంటాడు. దయచేసి దేని వాక్యం తీయండి, చదవండి. మలాకి గ్రంథం. అబ్రాహామును దేవుడు అంతగా దీవించడానికి ఏంటిదంటే, తను కలిగిన దానిలో
3వ అధ్యాయం 10వ.
3వ అధ్యాయము 10వ వచనం చదవండి.
నా మందిరములో
నా మందిరములో ఆహారం సమృద్ధిగా ఉన్నట్లు 10వ భాగమంతయు
ఆహారం 10వ భాగం మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి.
తీసుకొని రండి.
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి
దీన్ని చేసి నన్ను శోధించినడలా ఆకాశవాకిలను విప్పి పట్టజాలనంత విస్తారముగా.
పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని.
చూడండి, ఎన్ని దీవెనలు అంట? పట్టజాలన దీవెనలు. అది ఎవరికి ఇచ్చినాడు దేవుడు?
అబ్రహాం
అబ్రాహాముకి ఇచ్చినాడు. అబ్రాహాముకి ఇచ్చినాడు. ఆ గల్ఫ్ కంట్రీస్ అన్ని కూడా అంతగా దీవించబడినాయంటే ఎవరి ద్వారా? అబ్రాహాం ద్వారానే. నేను ఒక ఆయన చెప్తున్నాడు, 1300 కిలోమీటర్లు నడిచినాడంట అబ్రాహాం. ఆ నడిచిన దారంటే కూడా తవ్విన స్థలాలంతా కూడా పెట్రోల్ పడిందంట, తవ్విన స్థలాలంతా కూడా డీజిల్ పడిందంట. అబ్రాహాం ఆ ప్రాంతంలో 13 కిలోమీటర్లు నడిచినాడంట. అక్కడ ఇరాను, ఇరాక్ ఉన్నాయి కదా, ఆ ప్రాంతంలో నడిచినాడు. నడిచిన స్థలాలంతా కూడా పెట్రోల్ బావిలు ఉన్నాయంట. అంతగా దేవుడు దీవించాడు అబ్రహాముని. కనుక మనం చూసిన మాట ఏంది? 7వ అధ్యాయం హెబ్రీ 4 వచనంలో 10వ భాగము దేవునికి ఏం చేసినాడు అబ్రహాము?
10వ భాగం.
ఇచ్చినాడు. మనం ఇవ్వలేము అసలు, మనం దేవునికి మనం ఇవ్వలేము. దేవుని ఎప్పుడు కూడా దేవ నాకు ఇవ్వవా, నాకు ఇవ్వవా, నాకు ఇవ్వ అంటూ ఉంటాం. దేవుడు ఇస్తే దేవునికి మనము ఈ వారం ఈ పనులు ఉండాలి, ఈ బాధ్యతలు ఉండాలి, ఇవి అయిపోయిన కిత్తములే, అది మర్చిపోతాం ఇంక అంతే కదా. అట్లా చేయలేదు అబ్రహాం, నమ్మకంగా దేవునికి ఇచ్చినాడు. కనుకనే దేవుడు అబ్రహామును అంతగా దీవించినాడు, అంతగా దీవించినాడు. కనుక నిన్న మన కుటుంబాన్ని, సంఘాన్ని, వ్యక్తిగత జీవితాన్ని దేవుడు బహుగా దీవించాలంటే దేవునికి మనం ఏమి ఇవ్వాలా? దశమ భాగమును మనం చెల్లించాలి. అది చేసి ఆయన మనం ఏం చేయాలంట? శోధించాలా. ఏమని శోధించాలా? ప్రభా, నీ భాగం నీకు ఇవ్వమన్నావు కదా, నేను ఇచ్చిన, నన్ను దీవించవా? అప్పుడు ఏం చేస్తాడంట ఆయన? ఎలాంటి ఆశీర్వాదాలు? పట్టజలన ఆశీర్వాదం అబ్రహాంకి ఇచ్చినాడు.
పట్టజాలని దీవెనలు దేవుడు అబ్రాహాముకి ఇచ్చినాడు. ఎంత మంచి మాట అండి, ఎంత మంచి మాట. కనుక ఇలాంటి దీవెనలను నేను పొందుకోవాలంటే దేవుని వాక్యానికి విధేయత చూపించాలి, దేవుని వాక్యానికి మనం లోబడాలి, దేవుని వాక్యాన్ని మనం అనుసరించాలి. ఏమవుతుందిలే అనుకోకూడదు. ఆ రీతిగా అనుకుంటే అబ్రాహాము అంతగా దీవించబడేటువంటి వాడు కాడు. ఆ రీతిగా అనుకోండి ఇది నా అబ్రాహాము గురించి మనం నేర్చుకునేటువంటి వారం కాము. ఇది నా అబ్రాహాము గురించి నేర్చుకుంటున్నాం అంటే అబ్రాహాము లోబన్నాడు, అబ్రాహాము నమ్మినాడు. అబ్రాహాము దేవునికి ఏం చేస్తున్నాడు? మూడోదిగా ఇచ్చినాడు.
10వ భాగం
చూడండి, పదవ భాగం ఇచ్చినాడు. ఎంత మంచి మాట అండి. మనం ఇస్తున్నామా ప్రభుకి? ఆ మనసు మనకుందా? పట్టజాలని దీవెన దేవుడు ఏం చేస్తాడంట?
ఇస్తాడు.
కొమ్ముని అది చేసి చూడు, ఆకాశవాకిలను తెరుస్తాడంట. ఎంత మంచి మాట అండి, ఎంత మంచి మాట. దేవుని ప్రజలమైన మనం ఈ సంగతులు ఈ రాత్రి నేర్చుకోవాలి. దేవుని చేత మనం దీవించబడాలంటే, దేవుడు మనల్ని దీవించాలంటే, దేవుడు మనల్ని వర్ధిల్లింప చేయాలంటే ఈ సంగతిని ఎంతైనా నేర్చుకుంటే దేవుడు తప్పక మనం దీవిస్తాడు. నాలుగో సంగతి చూద్దాం రండి. 11వ అధ్యాయము 17 వచనం, హెబ్రీ రాసిన పత్రిక 11:17. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 17 వచనం.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి చాలు. అబ్రహాములో నాలుగోది మనం ఏం చూస్తున్నాము?
విశ్వాసం.
విశ్వాసం. ఏముంది అబ్రహాములో? విశ్వాసం. ఎంత మంచి మాట చూడండి. కనుక నేను మారు మాట్లాడకుండా అబ్రహాము ఇస్సాకుని ఏం చేస్తున్నాడు? ఇవ్వటానికి ఇష్టపడినాడు. ఏం పూజిద్దామా? అర్థమవుతుందా? ఏం మారు మాట్లాడలేదు. అబ్రహాం తన కుమారుని ఇవ్వటానికి ఇష్టపడుతూ వచ్చినాడు. తీసుకున్నాడా? తీసుకోలేదు. ఓ, ఇంకా అత్యధికంగా దేవుడు దీవించినాడు. పరీక్ష అంతే. ఇస్తాడా ఇవ్వడా? నన్ను ప్రేమిస్తున్నాడా? కుమారుని ఎక్కువగా ప్రేమిస్తున్నాడా అనేటువంటి చిన్న ప్రశ్న పెట్టినాడు అబ్రహాంకి. పరీక్ష పెట్టినాడు. ఎవరు గెలిచినారు? అబ్రహాం గెలిచినాడు, రుజుపరుచుకున్నాడు. నా కుమారుని కాదు ప్రేమించేది, నిన్నే ప్రేమిస్తున్నా చూడు అన్నట్టుగా మాటలతో కాదు, క్రియరూపంగా చూపించినాడు అబ్రహాం. కనుక విశ్వాసమును బట్టి ముందుకెళ్తూ వచ్చినాడు. దేవుడు నమ్మకమైన వాడు, ఆయన పొరపాటు చేయడు, నాకేం నష్టం కలిగించాడు, అడిగినాడా అని చెప్పేసేసి అంతగా విధేయత చూపించినాడు. ఎంత మంచి మాట అండి. విశ్వాసమును బట్టి ఎంత మంచి మాట. మనకు విశ్వాసం ఉందా ప్రభు మీద? విశ్వసించగలుగుతున్నామా మనం ప్రభుని? ఇవ్వగలుగుతాడు, చేయగలుగుతాడు, పోషించగలుగుతాడు, నడిపించగలుగుతాడు, కాపాడగలుగుతాడు, నన్ను దీవించగలుగుతాడు, నా సంతతి మీద తన ఆత్మను కుమ్మరించగలుగుతాడని నమ్మగలుగుతున్నామా? అలాంటి నమ్మకము, అలాంటి విశ్వాసం అబ్రహాములో ఉంది. ఎంత మంచి మాట అండి. కనుక చివరి దినాల్లో నీకు నాకు కూడా అలాంటి విశ్వాసం కావాలా? నువ్వు నేను కూడా అలాంటి విశ్వాసం కలిగి మనం జీవించాలి. శరీరంతో ఉన్నప్పుడు బలహీనతలన్నీ సాధారణమే. వాటిపై మనం చూడకూడదు, లోకమే మనం చూడకూడదు. మన యాత్ర అంతా కూడా పరలోకం వైపే ఉండాలా. ఎక్కడ ఉండాలా? పరలోకం వైపే ఉండాలి. మన ప్రయాణం అంతా కూడా పరలోకమే.
పరలోకమే. ఒక మందిరానికి పోయి పోయి వస్తా వస్తా అనగా ఆ రోజంతా కూడా మందిరంలో పరలోకం గురించి వినిందంట. పరలోకం గురించి వినింది. తెలిసిన బంధువులు దారిలో ఎదురైపోయి ఎక్కడ పోయి వస్తున్నాడు? పరలోకం పోయి వస్తున్నాను నిందంట. ఏమనింది? పరలోకం పోయి వస్తున్నాను నిందంట. ఎంత మంచి మాట చూడండి. కనుక మన యాత్ర అంతా అక్కడికే ఉండాలి, మన గురి అంతా అక్కడికే ఉండాలి, మన ఆలోచన అంతా కూడా అక్కడికే ఉండాలి. భూ సంబంధమైన మీట మన ఆలోచన పెట్టుకోకూడదు. భూ సంబంధమైన వాటిని మనం ప్రేమించకూడదు, వాటి కొరకే మనం పరుగులు తీయకూడదు. ఎందు నిమిత్తమై ఇవన్నీ కూడా ఒక దినాన లయమైపోయేటివి. ఇవన్నీ ఒక దినాన ఏమైపోతాయి? లయమైపోతాయి, అగ్ని చేత కాల్చబడేవి. కనుక నిరంతరం ఉండేది, నిత్యం ఉండేది పరలోకం. దాని వైపు మన దృష్టి ఎప్పుడైతే మనం పెట్టగలుగుతామో అంతగా దేవుని మనం వెంబడించగలుగుతాం. కనుక నాలుగోదిగా మనం చూసిన మాట ఏంది?
విశ్వాసం.
విశ్వాసం. ఎంత మంచి మాట అండి. కనుక అబ్రాహాము ఎవరికి? విశ్వాసులకు ఎవరైనా?
తండ్రి.
విశ్వాసులకు తండ్రి, విశ్వాస వీరుడు. ఎవరైనా? విశ్వాస వీరుడు, విశ్వాసులకు తండ్రి. ఎంత మంచి మాట చూడండి. కనుక మనం కూడా ఈ చివరి దినాల్లో విశ్వాసం కలిగి మనం జీవించాలి. విశ్వాసం కలిగి మనం ప్రభువైపు మనం చూడాలి. దేవుడు ఎంతని కూడా కృప చూపిస్తాడు. చివరిగా ఒక మాట చదువుకొని ముగిద్దాము రండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 10 వచనం.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు, పునాదులు గల ఆ పట్టణము కొరకు
ఏలయనగా నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు చాలు.
అబ్రహాము ఎదురు చూచుచుండెను.
ఐదవదిగా ఏం చేస్తున్నాడు అబ్రాహాము?
పునాదులు గల పట్టణం కొరకు
పునాదులు గల పట్టణం కొరకు ఏం చేస్తున్నాడంట?
ఎదురు చూచు.
ఎదురు చూస్తున్నాడు. గీతమాక అర్థమవుతుందా? ఎక్కడ ఎదురు చూస్తున్నాడు? పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాడు. అంటే ఇవన్నీ ఈ లోకంలో ఉన్నటువంటివన్నీ ఏం లేవన్నమ్మా, పునాదులు లేవు. అంటే పడిపోతే ఇవన్నీ కూడా ఒక దినాన అగ్ని చేత కాల్చబడితే లయమైపోతాయి. లయము కానిది నిరంతరం ఉండేది, నిత్యం ఉండేది పరలోకం. ఆ పరలోకం కొరకు విశ్వాసముతో ఏం చేస్తున్నాడంట అబ్రహాము? ఏం చేస్తున్నాడంట? ఎదురు చూస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఎదురు చూస్తున్నాడు. ఎంత మంచి మాట అండి, ఎంత మంచి మాట అండి. ఎదురు చూస్తున్నామా మనం పరలోకం కొరకై? అలాంటి